మన స్వర్ణలత మహిళా ఉద్యోగుల ఆధ్వర్యంలో అక్కడ పెట్టుకొని ఉండవలసిందిగా కోరుతున్నాం. మన యొక్క ఆస్తులు అభివృద్ధి ప్రదాత మన ఎమ్మెల్యే గారి యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం అందరూ కూడా అక్కడ ఎప్పుడైతే చెప్తారో మేనేజర్ నుంచి స్వాగతంతో ఇక్కడ వరకు తీసుకొస్తాము. ఆ బార్కేడ్ల నుంచి వెళ్ళి మనం ఎవరైతే పూలు ఇచ్చి నిలబెట్టి ఉంచామో వారి పూలు దాంతో ఇక్కడికి తీసుకొని రావాలా. ఇది ప్రోగ్రామ్ సార్. మరి ఇప్పుడు నేను చెప్పినట్టుగా నర్సరావు గారు, వసంతరావు, సుజాత ఫస్ట్ బ్లాక్ లో బిస్కెట్ ప్యాకెట్ అక్కడ తీసుకొని స్నాక్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అక్కడ పాపారావు ఏ సామిరంగా చూడండి ఎట్లుందో ఇల్లందు మజాక. తర్వాత నెక్స్ట్ కామన్పల్లి వాళ్ళు అందరు పాపం మన మేడం వాళ్ళు చూస్తున్నారు, మా వాళ్ళు ఎక్కడ ఊరు, మా వాళ్ళు ఎక్కడ ఊరు అని. పాపం అందరిని చూడాలంటే కుదరదు. కామన్పల్లి మండలం వాళ్ళ చేతులు ఎత్తండి ఒకసారి. ఓ మేడము ఎవరు లేరు కామన్పల్లి. తర్వాత నెక్స్ట్ మా మల్లిబాబు అన్న ఫీల్ కాగల. తర్వాత నెక్స్ట్ గార్ల మండలం వాళ్ళ చేతులు ఎత్తండి. గార్ల మండలం వాళ్ళు ఉన్నోళ్ళే, గార్ల మండలం వాళ్ళు ఉన్నోళ్ళే చేతులు ఎత్తారా? ఇది మేడంగా, ఇది గార్ల మండలం. మరి బయ్యారం వాళ్ళ చేతులు ఎత్తండి ఇక. వాయమ్మ నా సొంత మండలం అయ్యా. బయ్యారం మండలం వాళ్ళు పరువు తీసింది. బయ్యారం మండలం వాళ్ళు అమ్మ చేతులు ఉన్నోళ్ళు లేపాలా? అన్నా కానీ లేపట్లేదు. అంతే ఎంత నిక్కచ్చిగా ఉన్నారో మా వాళ్ళు చూడండి. మీరు ఒక ఒక సూత్రం చెప్తా తర్వాతకి సార్, అట్లేం లేదు సార్. మరి ఇక చేసిన వాళ్ళు మరి చేయని వాళ్ళు ఎట్లా సార్? ఇక అమ్మ గట్టిగా చప్పట్లు కొట్టండి ఇప్పుడు గట్టిగా అందరం, అందరం గట్టిగా.
వాళ్ళు అంటే మిగతా వాళ్ళు వచ్చే వాళ్ళ దాకా కొడుతూనే ఉండమంటావా సార్?
నేను కొంతమంది ఉండి కూడా పాపం చేతులు ఎత్తట్లేదు, బాగా ఏదన్నా మండలం చెప్తే ఏమైనా ఇబ్బంది అవుతాం అది.
ఏం కాదు.
సో మా ఎండిఓ గారు నిన్న నుంచి కూడా తర్వాత ఈ కార్యక్రమానికి చాలా మంది చెమటోడ్చి అన్నతో ఉన్నటువంటి బృందం అందరూ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తున్నారు. వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. తోలం శారద గారు నటరాజ మండల మహిళా సమాఖ్య అధ్యక్షురాలు, వారిని వేదికలు అలంకరించవలసిందిగా కోరుతున్నాం. చప్పట్లతోటి.